పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక రెసిడెన్షియల్ బాలుర పాఠశాలలో మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ మరియు స్థానిక ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి హాజరయ్యారు. ఆమె మాట్లాడుతూ ఇలాంటి వైజ్ఞానిక ప్రదర్శనల వలన విద్యార్థులలో నైపుణ్య స్థాయిని గుర్తించవచ్చని, అలాగే ఆలోచన విధానాలను పెంపొందించవచ్చన్నారు. మండలంలో వివిధ పాఠశాలల నుండి విద్యార్థులు తీసుకొచ్చిన ప్రాజెక్టులను పరిశీలించి వివరాలు అడిగి తెలుసుకుని వారిని అభినందించారు. మండల T D P convener Padi Sudarshan Rao, M E O Chandrasekhar మరియు ప్రిన్సిపల్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఇది చేసుకుంటే ఉంటుంది ఆరోగ్యం, హెల్త్ బాగుంటుంది.
మనకు లభించే వృక్షాలు జీవరా జీవరాశి మనుగడకు ఎంతో అవసరమైన మొక్కలు. ఈ మొక్కలు.
మీటర్ని పదితో గుణిస్తే మీటర్, మీటర్ని పదితో గుణిస్తే డెకామీటర్, డెకామీటర్ని పదితో గుణిస్తే హెక్టోమీటర్, హెక్టోమీటర్ని పదితో గుణిస్తే కిలోమీటర్, కిలోమీటర్ని పదితో భాగిస్తే హెక్టోమీటర్, హెక్టోమీటర్ని పదితో భాగిస్తే డెకామీటర్, డెకామీటర్ని పదితో భాగిస్తే మీటర్, మీటర్ని పదితో భాగిస్తే డెసిమీటర్, డెసిమీటర్ని పదితో భాగిస్తే సెంటీమీటర్, సెంటీమీటర్ని పదితో.
అందులో ఈ ప్లాస్టిక్ని కొంచెం వేసి.
We also surveyed by, by near villages people, madam. twenty-five people were suffering with digestive problems, fifteen percent were people with obesity, fifteen percent were people with B P, sugar, twenty percent people were suffering with twenty, uh, uh, sugar. People were twenty-five percent. We are, uh, this is water requirement for uh, all crops, madam. For all crops requires high amount of water, but millets require less amount of water. So millet.
చేయాలి. ప్లాస్టిక్ బ్యాగ్స్ మనం యూజ్ చేయకూడదు. ఆ ప్లాస్టిక్ అనేది రీసైకిల్ చేస్తూ వాడాలి. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది హండ్రెడ్ ఇయర్స్ ఎగో తర్వాతే అదే భూమిలోకి డిజాల్వ్ అవుతుంది కాబట్టి మనం ప్లాస్టిక్ అనేది ఎక్కువ యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ వెట్ ప్లా ప్లాస్టిక్ని, డ్రై ప్లాస్టిక్ని వేరే వేరే డస్ట్బిన్స్లో వేసి మనం ఉండాలి. మనం చాలా క్లీన్గా ప్లాస్టిక్ అనేది అసలు దేంట్లో యూజ్ చేయకూడదు. నెక్స్ట్.
అయిపోయిందిరా, అయిపోయింది అయిపోయింది.